హలో ఎవ్రీవన్, మీలో ఎవరైనా పొద్దున్న లేచి చదవమంటే ఇలానే ఏడ్చేవారా? నైట్ హోంవర్క్స్ చేసి పడుకోరా అంటే పడుకోడు, పొద్దున్నకి ఒక్కటైనా ఉంచుకుంటాడు. అలా అని పొద్దున్న లేపితే అస్సలు చేయడు. చూస్తున్నారు కదా ఎలా బిక్క చూపులు చూస్తున్నాడు. వాడి గురించి చెప్పే ముందు నేను నా గురించి చెప్పడానికైతే ఈ వీడియో చేశాను అనమాట. నేను ఈవినింగ్ పాలు మరగబెడుతుంటే ఇరిగిపోయాయి. ఆల్మోస్ట్ అందరూ కూడా షిఫ్ట్ అయ్యేది పన్నీర్కి కదా, తిని తిని బోర్ కొట్టిందని చెప్పి నేనేం చేశాను, యూట్యూబ్లో చూసి రసమలై అయితే ట్రై చేశాను అనమాట. అది కూడా చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో చేయడం వల్ల ఏమో తెలియదు కానీ అలా జరిగింది. అయితే నార్మల్గా నేను ఈవినింగ్ రసమలై ట్రై చేసి మొత్తం రెసిపీ మొత్తం కంప్లీట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకంటే పిల్లలకి రొటీన్గా స్కూల్లో 7 to 2 o'clock మధ్యలో 2 బ్రేక్స్ అయితే ఉంటాయి. ఒకటి ఫ్రూట్ బ్రేక్, ఒకటి నాస్తా బ్రేక్ అనమాట. సో ఫ్రూట్ బ్రేక్కి డైలీ పెట్టేటట్టు ఫ్రూట్స్ కాకుండా స్వీట్ ఐటెం పెడదామని అనుకొని ముందు రోజు ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను, ఎలాగో పాలు ఇరిగిపోయి కదా అని చెప్పి. అయితే మరుసటి రోజు కొంచెం లేట్గా లేచాను, జస్ట్ నాస్తా బ్రేక్ కోసం ఏదైనా ప్రిపేర్ చేయడమే కదా అని. ఇంకా అయిపోయింది అంతే సంగతులు. అది తీసి రసమలై ఫ్రిడ్జ్లోంచి తీసి టేస్ట్ చూసాము. అంత ఎంత చండాలంగా వచ్చిందంటే, అంటే సిరప్ బాగుంది, షేప్ కూడా బాగానే వచ్చింది రసమలైది. బట్ రసమలై తాలూకా ఆ లోపల ఉండే ఆ పన్నీర్ యొక్క ఈ షేప్ ఉంటుంది కదా, అది స్పాంజ్ లాగా అయితే రాలేదనమాట. తినడానికి అస్సలు ఏం బాగాలేదు. షుగర్ ఉందని మా బాబు తిన్నాడు కానీ ఆ షుగర్ లేకపోతే వాడు కూడా తిండు. సో ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఒకలా ఉంటాయి, ఇంట్రెస్ట్ పెట్టకుండా చేస్తే పనులు ఒకలా ఉంటాయి అనమాట. ఇంకా చేసేదేం లేక వాళ్ళకి ఫ్రూట్ బ్రేకే మళ్ళీ రొటీన్ అయింది. అలానే నాస్తా బ్రేక్కి ఆలు పరోటా చేసి అయితే పెట్టాను అనమాట. వాళ్ళే హెల్ప్ చేశారు, ప్యాజ్ అది కట్ చేసి ఇచ్చారనమాట, పీల్ చేసి ఇచ్చారు. సో మన మనసులో ఏ ఉద్దేశంతో అయితే మనం వంట చేస్తామో, మనం వంట చేసి పెట్టేవాళ్ళు అంటే మనం చేసి పెట్టాక వాళ్ళు తింటారు కదా, మన వంట తినే వాళ్ళకి కూడా మన మనసులో ఉండే ఫీలింగ్స్ వెళ్తాయంటే. మీలో ఎంతమంది దీనికి ఓకే చెప్తారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.